ప్రాబ్లం ఉన్నాయి, రిమూవ్ చేయాలా, కమ్ములు చేయాలా, తుప్పు పట్టిన మార్చేయాలి.
చెప్పాడు, ఇప్పుడే చెప్పాడు. ఏం తెలియదన్నా, నాలుగైదింటికి రమ్మన్నాను నేను.
నేలటూరు ఆ థర్మల్ స్టేషన్స్ వచ్చినందువల్ల ముత్తుకూరు మండలంలో నేలటూరు గ్రామాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి అప్పుడు నిర్ణయం చేసుకున్నాం. మొత్తం నాలుగు వందల ఎనభై ఇళ్ళు, మాదరాజుగూడూరులో మూడు వందల తొమ్మిది, ధనలక్ష్మీపురంలో నూట నూట డెబ్బై ఒకటి, రెండు కలిసి నాలుగు వందల ఎనభై ఇళ్ళు. దీనికి ఓవరాల్గా శాంక్షన్డ్ అమౌంట్ వచ్చేసేసి నూట రెండు కోట్ల ఎనభై లక్షలు, నూట రెండు కోట్ల ఎనభై లక్షలు. దీంట్లో ఒక యాభై ఐదు ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయి, ఫినిషింగ్ స్టేజ్లో వచ్చేసేసినాయి. అయితే మిగతా అన్ని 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 స్టేజెస్లో ఉన్నాయి. అది మా టైంలో నేను శాంక్షన్ చేయించి ఫౌండేషన్ వేసి పనులు మొదలుపెట్టించా. అక్కడేమో వాళ్ళు బూడిదలో మగ్గిపోతున్నారు, పొల్యూషన్లో ఇబ్బంది అయిపోతున్నారు, అతలాకుతలం అయిపోతుంది. చిన్న బిడ్డల దగ్గర నుంచి అందరూ కాలుష్యం వల్ల వచ్చే జబ్బులను ఎదుర్కొంటున్నారు. ఇక్కడేమో గత ఐదేళ్ళు దీన్ని అసలు టోటల్గా ఆయన ఎమ్మెల్యే, మంత్రి, ప్రభుత్వం ఏం చేసిందో అర్థం కాదు, కంప్లీట్గా ఆపేశారు. ఇప్పుడు దానివల్ల ఏంటి, క్వాలిటీ తగ్గిపోయే పరిస్థితి. ఆ కమ్ములు తుప్పు పట్టడం, దొంగలు వచ్చి వస్తువులు ఎత్తుకుపోవటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా ఈ ఆరేళ్ల తర్వాత వస్తువుల రేట్లు పెరిగిపోయినాయి, కన్స్ట్రక్షన్ రేటు పెరిగిపోయింది. అయినా నేను ఇక్కడ చూసింది ఏంటంటే క్వాలిటీ వర్క్ నాకు కనబడుతుంది, ఒకటి అర డిఫెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు ఈఈ ఏఈలకి చెప్పాను. చీఫ్ ఇంజనీర్ వచ్చి ఇన్స్పెక్ట్ చేసిపోయినాడు, నేను మాట్లాడిన తర్వాత చూసిపోయినాడు. రెండు వేల ఇరవై రెండులో కూడా ఈ క్వాలిటీ మీద ఎస్వి యూనివర్సిటీ స్టడీ చేసి క్వాలిటీ రిపోర్ట్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే సిఈ వచ్చిపోయినాడు, మళ్ళీ ఆ కమ్ములన్నీ టెస్ట్కి ఎస్వి యూనివర్సిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే ఆ సేమ్ వాడుకుంటాము, కాదంటే రిమూవ్ చేసి మళ్ళీ కడతామన్నారు. యాప్ పైన మిద్ది మీద ఎక్కితే కొంచెం అంతా బొక్కలు పడింది, ఇసుక కనిపిస్తుంది. అటువంటి డిఫెక్టివ్ వర్క్స్ అన్నీ రెక్టిఫై చేయమని చెప్పి చెప్పా. ఒక మాట నేను ఇంజనీర్లకి చెప్తుండా మీ సమక్షంలో, నో కాంప్రమైజ్, కాంట్రాక్టర్ ఎవరనేది కాదు.
అవసరమైతే కాంట్రాక్టర్కి గన అక్కడ ఇబ్బందికరం వచ్చి ఆరేళ్ళ వల్ల వచ్చి దొంగతనం వచ్చి లేకపోతే క్వాలిటీ డిఫెక్ట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఫాల్ట్ కాబట్టి వాళ్ళకి రివైజ్ చేసి ఏం చేయాలో కావాలంటే నేను చేయిస్తా. కానీ క్వాలిటీలో మాత్రం పేదోళ్ళు ఉండే కుటుంబాల్లో క్వాలిటీకి నష్టం జరిగితే ఒప్పుకునే ప్రసక్తిలే. ఇప్పుడు జగనన్న కాలనీ ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్ళ మీద నేను పోయి ప్రత్యక్షంగా చూసి కాలుతో తంతే పడిపోతున్నాయి. కమ్ములు పెట్టాల్సిన లో లయింగ్ ఏరియాస్లో కూడా కమ్ములు లేకుండా డైరెక్ట్గా బేస్మెంట్ పైన లింటల్ లెవెల్ దాకా కట్టుకుంటూ పోయినారు. కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. ఈ జిల్లా హౌసింగ్ మీద ముఖ్యమంత్రి గారికి ఇచ్చి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా, పేద బిడ్డలు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. ఈ దారుణం. అక్కడైతే వరిగొండ ఆ ఇళ్ళే పనికిరావు, మూడు వందల చిల్లర ఇళ్ళు పనికే రావు, మళ్ళీ తిరిగి తీసి కట్టాలా. ఈ పాపాలన్నీ ఎవరి గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో. అందుకని ఇప్పుడు ఆ గ్రామాలు తరలించాలి కాబట్టి ఆ రోజు వావులేటిపాడు నుంచి మాదిరాజుగూడూరు నుంచి ధనలక్ష్మీపురం వరకు ల్యాండ్ అక్వైర్ చేయించే దాంట్లో, ఇల్లు శాంక్షన్ చేయించే దాంట్లో నూట ఎనిమిది కోట్ల రూపాయలు, నూట రెండు కోట్ల రూపాయలు, నూట రెండు కోట్ల ఎనభై లక్షలు శాంక్షన్ చేయించే దాంట్లో ఇదంతా తెలుగుదేశం టైంలో బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మంత్రిగా ఉన్నప్పుడు జరిగినాయి. ఐదు సంవత్సరాలు మూల కూర్చోబెట్టేశారు. వాళ్ళకి ఎట్ట మనసు వచ్చిందో అర్థం కాదు. ఈ ఈ ఇళ్ళు వదిలేసినారు, అక్కడ జగనన్న కాలనీ దోచేసుకుని వెళ్ళిపోయినారు. ల్యాండ్ ఎక్విషన్తో కూడా కలిసి మూడు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్, కన్స్ట్రక్షన్ నూట నూట రెండు కోట్లు కన్స్ట్రక్షన్, ల్యాండ్ ఎక్విషన్తో కూడా కలిసి మూడు వందల కోట్లు.
నూట రెండు పాయింట్
మధ్యలో ఒకటిన్నర ఎకరా మిగిలిపోయింది ల్యాండ్ ఎక్విషన్ ఈ కాలనీ మధ్యలో. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం. సరే, ఫైనల్గా నేను ఏమంటానంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అయితే అధికారులు బలైపోతారు. ఇప్పుడు చూస్తున్నారు, ఇరిగేషన్లో విజిలెన్స్ వేయించాం, అన్న జగనన్న కాలనీస్ మొత్తం జిల్లా అంతా విజిలెన్స్ స్టార్ట్ అయిపోయింది, ఎంక్వైరీలు చేస్తూ ఉంటారు. అల్టిమేట్గా బలయ్యేది ఎవరంటే ఇంజనీర్లు బలవుతారు, కాంట్రాక్టర్లు కారు. కానీ గుర్తుపెట్టుకొని పేదోళ్ళు పది కాలాల పాటు కాపురం ఉండేటట్టు రాజీ పడకుండా ఈ ఇల్లు పూర్తి అయ్యేటట్టు చూడమని చెప్పేసి నేను తెలియజేస్తాను.
Nellore లోనే number one best real estate company అయిన మల్టీవర్సల్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో అద్భుత ప్రాజెక్ట్ నోవా గ్రాండ్. అన్ని రకముల హంగులతో వెరీ యూనిక్ అమ్యూనిటీస్ అయిన ఏపీ రెరా అప్రూవ్డ్ కలిగిన అన్ని premium luxury three bedroom flats, ఒక్కో అంతస్తుకు రెండు ప్లాట్లు మాత్రమే. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా power backup with generator, C C camera పర్యవేక్షణలో twenty four into seven security మరియు ఇంటర్కమ్ సౌకర్యం కలదు. Nova Grand, L I C colony, Haranathapuram, Nellore.